PRAJAA TV Telugu news.
ఎదుట ఎవ్వరు లేరు. అంతా
జై శ్రీరామ్. నంద్యాల జిల్లా కొలిమిగుండ్ల మండలం పెట్నికోట గ్రామం హరిజనవాడలో వెలసిన సీతారాముల దేవాలయం నిర్మించి ఈ రోజుకు అనగా 13/2/2025 నాటికి సంవత్సరము అయినది. కావున ప్రథమ వార్షికోత్సవం సందర్భముగా పెట్నికోట గ్రామంలో గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు ప్రతి ఒక్కరి సహాయార్థంగా ఈరోజు రాత్రికి ఈరోజు 13/2/2025 తేదీన రామాలయం ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, భజన బృందాలు, సీతారామ భజన బృందం ఈ సహాయార్థంతో ఈరోజు రాత్రికి తాళం భజన పోటీలు ఏర్పాటు చేయడం జరిగినది. అదేవిధముగా ఈ సందర్భంగా ఇక్కడ పెద్దలు ఆశీస్సులతో ఏర్పాటు చేయడం జరిగినది.
ఈరోజు 13/2/2025 రోజున ఈనాటికి సంవత్సరం పూర్తి చేసుకొని రెండో సంవత్సరంలోకి ఎంటర్ అవుతున్నాము. కాబట్టి ఆ సందర్భమున భజన పోటీలు నిర్వహించబడినది. కాబట్టి దీనికి సహకరించిన పెద్దలు, గ్రామ ప్రజలు, ఇంకా 6 మంది పెద్ద మనుషులు ఆధ్వర్యంలో ఈ భజన పోటీలు నిర్వహించబడుతున్నది. కాబట్టి దీని కార్యక్రమానికి భజన కార్యక్రమానికి, అన్నదాన కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి నా పేరు పేరున ధన్యవాదములు.
ఈరోజు జై శ్రీరామ్. ఈరోజు మా ఎస్సీ కాలనీలో ఉన్నటువంటి పెద్దలకు, చిన్నలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు చేసుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరి కార్యక్రమంలో పాల్గొని మాకు ప్రతి ఒక్కరు మా ఎస్సీ కాలనీలో సాయం చేసినారు కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు అన్నానికి అన్నదాతలు ప్రతి ఒక్కరిని అడిగిన కూడా లేదనకుండా మాకు సాయం చేసినారు. అందుకనుక మేము పొద్దు దాదాపు 1500 1600 మందికి భోజనాలు చేయడం జరిగింది మా ఈ గుడి తరఫున సీతారామచంద్ర స్వామి ఆధ్వర్యంలో. అందుకాబట్టి ప్రతి ఒక్కరు కూడా మా కార్యక్రమానికి వచ్చి భోజనం చేసుకొని.
వదలకోరి దాసము ఎవ్వరు లేరు అంతా ఉత్తమలోను.